భారతదేశపు ఏకైక మహిళా ప్రధానమంత్రి, భారతరత్న ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎస్ఎస్ఆర్ క్యాంప్ ఆఫీసులో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ శేరి సతీష్ రెడ్డి మాట్లాడుతూ, గరీబీ హఠావో అనే నినాదంతో దేశం దేశంలో పేదరిక నిర్మూలన కోసం పాటుపడిన ఇందిరమ్మ శత్రు దేశాలతో సింహస్వప్నంగా గడగడలాడించారని, ఇందిరమ్మ దేశ అభివృద్ధి ఆమె చేసిన కృషి ఎంతో అభినందనీయమని ఆయన అన్నారు. దేశం కోసం తన ప్రాణాలు సైతం అర్పించిన ఘనత తనదని, భయం ఎరుగని ఉక్కు మహిళ ప్రసిద్ధి చెందిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేపీహెచ్బీ డివిజన్ అధ్యక్షుడు తమ్మినేని ప్రవీణ్ కుమార్, దేవసహాయం రవి, ఏఎంసీ డైరెక్టర్ ఫణీంద్ర, కొమ్ము బాబు, రామకృష్ణ రామకృష్ణారెడ్డి, శ్రీధర్ చారి, గిరినాయుడు, మనోజ్ కుమార్, కిరణ్, మెహబూబ్, మహిళా నాయకురాలు రేష్మ, వనజ, వాణి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉక్కు మహిళ ఇందిరాగాంధీ, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.